హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరు ఎలాగున్నారండి? మేమైతే బాగున్నాం. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు వచ్చేసి రొటీన్ లాగేనండి. ఎవ్రీడే రొటీన్ లాగేనండి. ఇంకా ఉదయాన్నే సాంబార్ చేసేసి అలాగే ఇడ్లీ చేసేసానండి. సాంబార్ అంటే మునక్కాయలు వేసేసారు ఏంటబ్బా అని అనుకోవద్దండి. ఇడ్లీలోకి కూడా వచ్చేస్తుంది కదా, అలా మధ్యాహ్నానికి కూడా కొద్దిగా ఏదైనా మళ్ళీ సపరేట్గా ఒక కర్రీ చేసేసుకుంటే సైడ్ డిష్గా సాంబార్ ఉంటుందని చెప్పేసి నేను అలా చేసి ఇచ్చేసానండి. కొద్దిగా మునక్కాయలన్నీ సపరేట్గా తీసేసి ఇంకా వెజిటేబుల్స్ అలాగే ఇడ్లీ సాంబార్ అయితే ఇచ్చేస్తాను. అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా తినేశారండి. ఇంక ఈలోగా కొద్దిగా గుడికి వెళ్ళేద్దాంలే అని చెప్పేసి వెళ్తూ ఉన్నామండి. ఇది గురువారం తీసిన వీడియో అండి. ఇంకా బాబా దర్శనానికి వెళ్దాంలే అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. అలాగే వస్తూ వస్తూ తులసమ్మ కోట అయితే ముందు రోజు తీసుకొచ్చుకున్నా అండి. ఇంకా తర్వాత అందులోకి మట్టి, ఎర్రమట్టి కావాలని చెప్పేటి ఇక్కడ నంద్యాల సైడు నల్లమట్టి ఎక్కువగా దొరుకుతుంది. అందుకని తులసమ్మ చెట్టుకి ఎర్రమట్టి అయితే బాగుంటుందని చెప్పేసి ఎర్రమట్టి నర్సరీ దగ్గర ఉంటుంది కాబట్టి అక్కడ తీసుకొచ్చుకుందాంలే అని చెప్పేసి వెళ్ళానండి. ఇంకా మొక్కలు నర్సరీ ఇక్కడ ఉంటుందండి. ఇంకా మాకు నంద్యాలలో లోకల్గానే దొరుకుతుంది. అక్కడికి వెళ్దాంలే అని చెప్పేసి వెళ్తున్నామండి. ఇది తులసమ్మ కోట అండి. చూసారా, ఈ విధంగా అయితే ముక్కబోయింది. ఇంకా ముక్కబోయినది పెట్టుకోకూడదని చెప్తుంటే అత్తయ్య, అందుకని సరేలే ఇంకొక తులసి కోట తీసుకొచ్చుకుందాంలే అని చెప్పేసి అనుకున్నామండి. ఇంకా ముందు రోజే వెళ్ళి తులసి కోట కూడా తీసుకొచ్చుకున్నానండి. చూసారా, ఈ విధంగా అయితే ఉందండి. ఈ తులసి కోట మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే అలాగే ఒక లైక్ చేయండి. చూసారా అండి ఎంత చక్కగా ఉందో. ఈ విధంగా అయితే ఉందండి తులసి కోట. నాకైతే భలే నచ్చేసిందండి. అసలుకి ఎంత వెయిట్ ఉందండి. ఇది పొడవు వచ్చేసి 2 అడుగులు ఉందండి. మట్టి కూడా కొద్దిగా చాలా ఎక్కువగానే పడుతుంది. ఇంకా తీసుకొద్దాంలే అని చెప్పేటి ఫస్ట్ దైవ దర్శనానికి వెళ్ళి వస్తూ వస్తూ మట్టి అలాగే తులసి అమ్మ మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కలు అవి తీసుకొచ్చుకుందాంలే కొన్ని, అలాగే చెట్లకు కూడా కావాలి పూల మొక్కలు, అందు గురించని అలాగే దైవ దర్శనానికి వెళ్ళి ఆ బాబా దర్శనానికి వెళ్ళి తిరిగి వస్తూ అవన్నీ తీసుకుందాంలే అని చెప్పేసి వెళ్తూ ఉన్నామండి. ఇంకా ఇది ఐలూరమెట్ట సైడు సాంబవరంకి అయితే వెళ్తున్నామండి. ఇది ఆలుగడ్డ వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది. హైవే పక్కనే సాయిబాబా అయితే ఉన్నారండి. చాలా అంటే చాలా బాగుంటారు. మోక్ష సాయి అండి. మొత్తం 128 అడుగులు దగ్గర దగ్గర ఉందండి ఈ విగ్రహం అయితే. కరెక్ట్గా అంతే.
ఇంకా తర్వాత ఇలా రోడ్డు మధ్య మార్గాన్ని వెళ్తున్నాం కదా, అసలుకి చెట్లు చూసారా, అసలుకి వర్షాలు పడుతున్నాయి కదండి, ఎంత గ్రీనరీగా ఎంత బాగుందండి. చూసే కొద్దీ అలా చూడాలనిపిస్తుంది. పచ్చదనం అంటేనే ఎవరికైతే ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే. అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇదిగోండి విగ్రహం అయితే వచ్చేసింది, మోక్షసాయి. నేను ప్రతి వారం ఇక్కడికైతే వస్తూ ఉంటానండి. ఎప్పుడో మధ్యలో అయితే మిస్ అయిపోతూ ఉంటుంది, కానీ ప్రతి వారం ఈ గుడికైతే వచ్చేసి ఆ దేవుణ్ణి, ఆ బాబాని దర్శించేసుకొని మనస్ఫూర్తిగా ఇక్కడ ధ్యానం చేసుకొని వెళ్తూ ఉంటానండి. అసలుకి పచ్చని పొలాల్లో నా చుట్టూర్తా పచ్చని పొలాలండి. అసలుకి ఎంత చల్లగా వాతావరణము, ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి. ఇంకా అసలుకి ఆ మాటల్లో చెప్పలేనండి, అంత హాయిగా అనిపిస్తుంది నాకైతే ఇక్కడికి వచ్చి ఆ బాబా సన్నిధిలో కాసేపు ఉండి, అలాగే కొంతసేపు పారాయణం ఏదైనా బుక్స్, సాయిబాబా బుక్స్ పారాయణం ఉంటాయి కదండి, అవి కాసేపు చదివేసుకొని ఇలా కూర్చొని ఆయన చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తుందండి. అంత చాలా బాగా నచ్చుతుంది. గురు పౌర్ణమి కూడా భలే అంగరంగ వైభవంగా జరుగుతుందండి ఇక్కడైతే, అంత చాలా బాగా జరుగుతుంది. ఇంక ఇక్కడ నేను గుళ్ళో దర్శనం చేసేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్కి ఉయ్యాలైతే ఏర్పాటు చేశారండి. బాబా చూసారా, అసలుకి నిజంగా అలా పడుకున్నాడేమో అన్నట్టుగా అనిపిస్తుందండి నాకైతే ఆ విగ్రహం చూస్తుంటే. అంత చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇంకా కాసేపు ఊపేసి ఇలా చూస్తున్నాను. చూసారా అండి, జో లాలి బాబా అంటూ పాప అయితే పాట పాడుతూ బాబానైతే అలా ఊపుతుందండి. నాకైతే భలే చూడ ముచ్చటగా అనిపించింది. ఇంకా తర్వాత బయటకైతే వచ్చేసాను అండి, దర్శనం అంతా అయిపోయి ఇంకా ఇలా బయటకైతే వచ్చేసాను. చాలా అంటే చాలా మీకు ఆల్మోస్ట్ గుడి చూస్తేనే అర్థమైపోతుంటుందండి, అంత ప్రశాంతంగా ఉంటుంది. పచ్చని పొలాల్లో అసలుకి ఎంత బాగా ఉంటుందో అండి. నాకైతే ఇక్కడికి రావడం అంటేనే అంత ఇష్టము. ఇక్కడ అసలుకి ఎంత బాగుంటుందో అండి, అది ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదు. ఇది ఆలగడ్డ వెళ్ళే రూట్లో ఉంటుందండి. సాంబవరం సాయిబాబా అంటాం మేమైతే, నంద్యాల సైడు. ఇంకా బాబా దర్శనం అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు నర్సరీకి అయితే వచ్చేసామండి. ఇది ఐలూరు మెట్ట దగ్గర ఉందండి, పాలకేంద్రం పక్కనే ఈ నర్సరీ అయితే ఉంది. నంద్యాలలో లోకల్గా మనకైతే దొరుకుతాయండి పూల మొక్కలు. అసలుకి నర్సరీ కూడా కొద్దిగా పెద్దగానే ఉంటుందండి. ఇది ఎప్పటి నుంచో వస్తుంటా అండి నేను. కొంతమంది పాణ్యానికి అయితే వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. అక్కడికి ఇక్కడికి రేట్లు చాలా బాగుంటాయండి. ఇక్కడేమో రేట్లు చాలా ఎక్కువగా, అక్కడ పాణ్యంలో అయితే మనకి చాలా తక్కువ అండి. అక్కడ ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా రేట్లు ఎక్కువే అండి. ఏమంటే మనం ఒక మొక్కకి రెండు మొక్కలకి ఇంకా పాణ్యానికి వెళ్ళలేం కదా అని చెప్పేసి ఇక్కడ దేవుని దర్శనం అయినట్టు ఉంటుంది. దారి మధ్యలోనే కదండి నర్సరీ కూడా ఉండేది. ఇంకా ఒక మొక్క రెండు మొక్కలు తీసుకువెళ్తాం కదా అని చెప్పేసి ఇలా వస్తూ ఉంటాం తప్ప ఎక్కువ మొక్కలు కావాలి అనుకుంటే మనకి ఫేమస్ అయిన పాణ్యంలో ఈ పూల మొక్కలు చాలా బాగా దొరుకుతాయండి. అసలు మొక్కలు రేట్లు కూడా చాలా తక్కువగా పడతాయండి. ఇక్కడ మనకి లోకల్ అని చెప్తాం కానీ చాలా ఎక్కువగానే పడతాయండి పూల మొక్కలు. రేట్లు సగానికి సగం ఎక్కువగానే చెప్తారు. ఇక్కడ పాణ్యంలో అయితే చాలా తక్కువగా దొరుకుతాయండి. చాలా బాగుంటాయి మొక్కలు కూడా, ఎక్కువగా ఉంటాయండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మనకేదో ఒక మొక్క రెండు మొక్కలు అలాగే మట్టి కోసం వచ్చాం కదా, ఇంకా అంత దూరం ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడికే వచ్చేసి పూల మొక్కలు అయితే చూస్తూ ఉన్నానండి. ఇదిగోండి ఇవన్నీ కొన్ని వాళ్ళన్నీ అక్కడే ప్రిపేర్ చేస్తున్నారు. అంటే మట్టి కవర్లోకి నుంచి మట్టిలో కూడా కోకోపీటు, అలాగే వేపపిండి, వర్మీ కంపోస్ట్ ఇవన్నీ కలిపి ఇలా సంచుల్లో పెట్టి మొక్కలు అంట్లు కడుతూ ఉన్నారండి. నేను అక్కడ బయట ఉన్నప్పుడు చూశాను మట్టి కొనుక్కునేటప్పుడు. మట్టి వీడియో మీకు చూపిద్దామంటే మిస్ అయిపోయిందండి, ఏమనుకోద్దండి. మట్టి కోసమే వచ్చారు కదా, మీరు మట్టి చూపించలేదే అనుకోవద్దండి. మట్టి అయితే వీడియో తీయడం మిస్ అయిపోయింది. ఇంక నేను ఇలా పూల మొక్కలన్నీ చూస్తున్నానండి. కొన్ని కొన్ని చాలా వరకు ఇక్కడ కొన్ని తీసుకున్నాను, పాణ్యంలో కూడా కొన్ని తీసుకొచ్చుకుంటా అండి. ఎక్కడ వీలుని బట్టి అక్కడికి వెళ్తూ ఉంటాను. ఇవి గులాబీ మొక్కలండి. ఇటు సైడ్ అంతా బేబీ పింక్ చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా టూ మచ్గా ఉందండి. ఇంకా తర్వాత ఇది రెడ్ గులాబీ, అలాగే పింక్, వైట్ రకరకాలు ఉన్నాయి. నాకు ఇక్కడ నర్సరీలో మొత్తానికి నాకు మా వారికి నచ్చిన మొక్కలు ఏదైనా అంటే మందారం మొక్కలండి. అంత బాగా నచ్చాయి. మా వారైతే తీసుకుందాం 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 ఒకటే గోల చేస్తున్నారు. కానీ 250నో 300 చెప్తున్నారండి ఒక్కొక్క మొక్క వచ్చేసి. అదే మనకి పాణ్యంలో అయితే 60 రూపీసే పడుతుందండి ఈ మొక్క. నేను ఆల్రెడీ ఎల్లో కలర్ ఇంతకుముందు తీసుకొచ్చుకున్నా కాబట్టి చెప్తున్నాను. అసలు చూడాలంటే చూసారండి, అసలు ఆ కలర్ అయితే నాకు ఇంటికి వచ్చిన తర్వాత కళ్ళల్లోనే అలాగే ఉండిపోయిందండి. ఈ పింక్ చెట్టు అయితే మందారం సూపర్గా నచ్చిందండి. అసలు మా వారైతే ఈ మొక్క తీసుకుందాం ఈ మొక్క తీసుకుందాం అంటూనే ఉన్నాడు. నేనే వద్దు వద్దు మనము పాణ్యానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుందాంలే, ఇప్పుడు వద్దులే వద్దులే అని చెప్తూ వచ్చాను. ఇంకా నేను తులసమ్మ మొక్కలు అలాగే ఇంకా మట్టి తీసుకొచ్చేసుకున్నానండి. ఇంకా తర్వాత నైట్కి వచ్చేసి చపాతీ అలాగే క్యాప్సికమ్ ఫ్రై అయితే చేసేసుకున్నాను అండి. ఇంకా చపాతీ అందరికీ తెలిసిన విషయమే కదండి, ఎలా కలుపుకోవాలి ఏంటి అని. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కలుపుకుంటూ ఉంటారు. కొద్దిగా సాల్ట్ ఆయిల్ వేసేసుకొని ఇంక ఇలా కలిపేసుకోవడమే అండి. కొంతమంది పాలు వేస్తుంటారు, కొంతమంది వేడి నీళ్ళతో కలుపుకుంటుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసేసుకుంటారండి. నేనైతే కొద్దిగా ఆయిల్ కొద్దిగా సాల్ట్ వేసి ఇలా కలిపి ఒక అరగంట సేపు అలా నానబెట్టేస్తా అండి. ఈలోగా ఇంకా క్యాప్సికమ్ కర్రీకి అయితే ఇలా శుభ్రంగా కడిగేసుకొని ఇంక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటా అండి. లేదా మనం గుత్తొంకాయ చేసుకుంటాం కదండి, ఆ టైపు మసాలా అన్నీ వేసేసి కూడా చేసేసుకోవచ్చు. కానీ ఆ విధంగా అయితే చేయట్లేదండి. కొద్దిగా ఉప్పు కారం పసుపు లైట్గా అంతవరకే చేయాలనుకుంటున్నా. కొద్దిగా మామయ్యకి హెల్త్ అయితే బాగోలేదండి.
ఇంకా డాక్టర్స్ వచ్చేసి మసాలాలు అలా ఎక్కువగా తినకూడదు, కారం అని చెప్పేశారు. అందుకే మామయ్య కోసమని కొద్దిగా కారము తగ్గించి వేసేస్తాను. మసాలా అంటే ఎటువంటి వేయనండి. వాళ్ళు ఉన్నన్ని రోజులు మసాలాలు, ఉప్పు, కారాలు చాలా తక్కువగానే వేసి కర్రీస్ అయితే చేస్తాను. ఇంక ఈ విధంగా ఉల్లిపాయలు అయితే తాలింపుకు వేసేసానండి. తగినంత ఆయిల్ పోసేసుకొని పోపు దినుసులు వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. అవి ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత అయితే మూసేసుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టి ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇందులోకి ఒక పచ్చిమిరపకాయ ముక్క కూడా వేసేసానండి. అదేంటంటే మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు బజ్జీలు మిరపకాయలని సపరేట్ దొరుకుతాయి కదా, అవి తీసుకొచ్చుకున్నాను. ఎక్కడో ఒకటి మిస్ అయ్యి ఈ క్యాప్సికమ్లో వచ్చేసిందండి. ఇంక ఇది కూడా దానికి సంబంధించిన మిరపకాయే కదా, అందులో కారం కూడా లేదు కాబట్టి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి కూడా ఇందులోకి అయితే వేసేసాను. ఇంకా అది కూడా కొద్దిగా కర్రీలాగా మారిపోతుందని చెప్పి అలా చేసేసానండి. ఇంకా వేస్ట్ చేయకుండా అలా అయితే చేసేసాను. ఇంకా ఇప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు వేసేసి ఒక్కసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే అందులోని క్యాప్సికంలో ఉండే వాటర్ అంతా వచ్చేసి కూర అనేది చాలా బాగా తొందరగా మగ్గిపోతుందండి. ఈలోగా నేను చపాతీ బాగా నానిపోయింది కాబట్టి ఇంకా చపాతీని ఇలా కొద్దిగా ముందుగానే తిక్కేసుకొని ఇప్పుడు చపాతీ పైన కొద్దిగా ఆయిల్ పూసేసుకోవాలండి. పూసేసుకొని ఇలా నాలుగు మడతలు ఇలా మడతేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా మడత పెట్టేయడం వల్ల చపాతీలు పొంగుతూ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఎక్కువసేపు సాఫ్ట్గా అలాగే ఉంటాయి. ఇంకా మనము అలా అయినా చేసేసుకోవచ్చు, లేదు మేము డైరెక్ట్గా చేసుకుంటామంటే అలాగైనా చేసేసుకోవచ్చు అండి. కొద్దిగా అత్తయ్య మామ వాళ్ళు ఉన్నారు కాబట్టి కొద్దిగా వాళ్ళకి సాఫ్ట్గా మెత్తగా ఉంటే చాలా బాగుంటుంది తినడానికి అని చెప్పేసి నేనైతే అలా చేసేసాను. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ కూడా చాలా బాగా మగ్గిపోయిందండి. ఇందులోకి తగినంత కారం అయితే వేసేసుకున్నాను. కొద్దిగా తక్కువగానే వేసేసుకున్నాను అండి. ఇది కారం కొద్దిగా ఎరుపుగా రంగు ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు అయితే వచ్చేసింది చూసారా అండి. కొద్దిగా ఆయిల్ తేలుతూ పైకి అయితే వచ్చేసింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు చపాతీ కూడా కాల్చేసుకుందామండి. చాలా బాగా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇంకా పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. ఎక్కువసేపు చాలా సాఫ్ట్గా అలాగే ఉంటుందండి. మీరు ఏ విధంగా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. సింపుల్ అయిన ఎవ్రీడే రొటీన్ లాగండి. క్యాప్సికమ్ ఫ్రై, చపాతి, అలాగే ఈరోజు నేను చేసుకున్న పనులు, టెంపుల్కి వెళ్ళడము, అలాగే నర్సరీకి వెళ్ళడం, ఇలాగే అండి ఎవ్రీడే రొటీన్గా ఉంటుంది. కాబట్టి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలకు, అత్తయ్యకి, మామయ్యకి ఇలా పెట్టేశానండి. ఇంకా మా అబ్బాయి చూసారా, వీడియో తీస్తుంటే అమ్మ నన్ను చూపియొద్దుమా, నేను అటు సైడ్ తిరుగుతా అని చెప్పి తిరిగాడు.
ఎట్టకేలకు తిరగరా తిరగరా అంటే అసలు మొహం అనేది చూపించడండి. వీడియో ముందుకు రావాలంటే అంత సిగ్గుపడతారు. మీ పిల్లలు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.